జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, ఈ గ్రహ సంచారం అంతా కూడా సూర్యుడు సింహరాశిలో ఉంటూ సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యరాశిలోకి వస్తున్నారు. ధన ఆర్థిక వ్యవహారాలు కుటుంబం మధ్య కూర్చున్నారు. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు కాబట్టి వాణిజ్యం, విద్యలో చాలా అనుకూలమని చెప్తున్నారు. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల ధనం, స్త్రీలకు గౌరవం పెరుగుతుంది, సమాజంలో మంచిది అని చెప్పబడుతుంది. కుజుడు మీ రాశి నుండి సింహంలో చూస్తున్నారు కాబట్టి శక్తి పెరుగుతుంది, కానీ కోపం కూడా చాలా పెరుగుతుంది అని కూడా చెప్తున్నారు. గురువు మిథునంలో గోప్య లాభాలు, కొత్తగా నేర్చుకునే అవకాశాలు చాలా ఉన్నాయని ఇస్తున్నారు. శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల అప్పులు, జాయింట్ ఫైనాన్స్పై జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. రాహుకేతు మీనంలోను కన్యలోను ఉన్నారు కాబట్టి విద్యార్థులకి, ప్రయాణికులకి జాగ్రత్త చెప్పారు. మరి డీప్గా తీసుకుంటే వృత్తి వ్యాపారాల్లో ఈ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో మనం చూద్దాం. సాఫ్ట్వేర్ రంగం, IT, non ఐటీలో ఉన్న వాళ్ళకి వేతనాభివృద్ధి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్ కూడా పెరుగుతుంది. ఒకానొక సందర్భంలో ఉద్యోగం కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఇదే IT రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల. ప్రభుత్వ ఉద్యోగులు పై అధికారుల నుండి కాస్త స్ట్రెస్ ఉన్న ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు లిస్ట్లోకి వస్తున్నారు. వ్యాపారస్తులకి ఎలా ఉంటుందంటే కాస్త పాత డెట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని కొత్తగా వ్యాపారం చక్కగా జరిగి ఇంకను ఎక్స్పాన్షన్ ఆఫ్ your వ్యాపారం లేదా ఫ్రాంచైజ్ మోడల్లోకి వెళ్ళడం, విదేశాలకి ఎక్స్పోర్ట్స్, ఈ కామర్స్ ద్వారా వ్యాపారం చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దీని మీద కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. వ్యవసాయదారులకు పంటలు బాగా పండుతున్నాయని కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది. షేర్ మార్కెట్ ఉత్సాహపూరిత లాభాలు ఉంటుంది, కానీ జాగ్రత్తగా ప్లే చేయండి. కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్ వారికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కావాల్సిన పర్మిషన్స్ అప్లై చేయడం, అది దొరకడము, అన్నీ కూడా ప్రభుత్వం నుంచి సపోర్టు లేదా బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కోసం అప్లై చేసిన వాళ్ళకందరికీ ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. కన్స్ట్రక్షన్ మెటీరియల్ వాల్స్కి కూడా ఇది చాలా బాగుంటుందని చెప్పచ్చు. సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఈ యొక్క డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, డిఫెన్స్ కానీ, పోలీస్ వాళ్ళకి కానీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పడం చెప్పచ్చు. కుటుంబ సభ్యుల మధ్యలో, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య అందరికీ ఒక బాంధవ్యం పెరుగుతుంది. అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా కలుస్తారు, కలిసే అవకాశాలు కాస్త ఉన్నాయి. ఆ సమయంలో మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఒకానొక సమయంలో మీరు అహంకారపూరితంగా బిహేవ్ చేస్తారు, దాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతుంది చక్కగా. స్త్రీలకు కూడా మీకు ఆస్తిలో కలిసి వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఏదైనా మాట పట్టింపులు ఉంటే పెద్దవాళ్ళకి క్షమాపణ అడగండి, చిన్నవాళ్ళని ఆప్యాయతగా ప్రేమగా చూసుకోండి.
చక్కబడుతుంది. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి మీ ప్రేమ పండి చక్కగా అది పెళ్లి రూపం దాల్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. నిరుద్యోగులకి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశీ విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. సైన్స్, లా, మెడికల్ విద్యార్థులకి చాలా శ్రేయస్కరం అని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి కొత్త రికార్డ్స్ మీ లైఫ్లో మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగం వారికి బలమైనటువంటి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఆరోగ్యం విషయంలో బీపీ, గుండె సమస్య కొంచెం కార్డియా రిలేటెడ్గా కొంచెం కనబడుతుంది, కాస్త జాగ్రత్త పడండి. మంచి డాక్టర్ని చంపడండి. మానసిక టెన్షన్, ఏదో ఒక ఆందోళన, గత సమ గత గత కొన్ని రోజుల్లో అష్టమ శని నడిచిన యొక్క ప్రభావాన్ని మీరు ఇంకా మైండ్లో పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు బాగా ఉన్నారు కర్కాటక రాశి మిత్రులారు, మీరు ఇప్పుడు బాగా ఉన్నారు, మీకు ఏ టెన్షన్ లేదు. కానీ కాస్త మీరు ఆ ఫోబియా నుంచి కాస్త బయటికి రండి, చక్కగా ఉంటారు. కొంచెం మంచి వ్యాయామం చేయండి. ఏదైనా సర్జరీయో లేదా ఇంకోటో ఏదైనా ఉంటే సెకండ్ ఒపీనియన్ కూడా చేసుకోండి, అంత అవసరం రాకపోవచ్చు. ఇంకా ఆస్తి కోర్టు వ్యవహారాల్లో దిగ దిగ్విజయం పొందే అవకాశాలు ఉన్నాయి. భూమి, రియల్ ఎస్టేట్ వారికి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు. ఈ నెల చేసుకునే పరిహారాలు, అదృష్టాలంతా కూడా ఎలా ఉన్నాయంటే, అదృష్ట రంగులు తెలుపు మరియు వెండి, సిల్వర్ కలర్ కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. మీకు అదృష్టం కలిగించే, విజయం కలిగించే దిశ వాయువ్య దిశ బాగా ఉంటుందని. మంచి రోజులు నాలుగు, పది, పద్దెనిమిది, ఇరవై నాలుగు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం సెప్టెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది ఈ రెండు రోజుల్లో సంతకాలు పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజులు చాలా జాగ్రత్త అవసరం ఉంటుంది. పేదవాళ్ళకి పాలు, బియ్యం దానం ఇవ్వండి. సోమవారం వీలుంటే ఉపవాసం ఉండండి. చంద్రునికి పూజ చేయండి. ఓం చంద్రాయ నమః లేదా ఓం నమః శివాయ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి డైలీ. మీ యొక్క కులదైవం, ఇష్టదైవ దేవాలయాల్లోకి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇంకనూ మీకు అన్ని దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి ఈ కరుంగాళి మాలను ధరించడం వల్ల గ్రహదోషం తొలగి ఆనందంగా ఉంటారు. మీకు కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి మాకు మాల కావాలి అని పెట్టండి. లేదా గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాము, మీ కింద కనబడుతున్న నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.